First ever factory outlet, Chandanagar, Mukunda Jewelers. Opening soon. No making charges.
స్వామీజీ, మీ వ్యక్తిగతంగా తీసుకుంటే మీ గురువులు బాబా అని చెప్పి విన్నాము.
అవును.
దాని గురించి రెండు మాటలు.
నా గురువు షిరిడి సాయిబాబమ్మ.
హ్మ్.
నాకై నేను బాబాను పట్టుకోలేదు. దైవానుగ్రహం వలన, అమ్మ అనుగ్రహం వలన, జగదంబ అనుగ్రహం వలన బాబా సంప్రాప్తమయ్యాడు.
హ్మ్. హ్మ్.
నైన్టీన్ నైంటీ ఫోర్లో నేను విశాఖపట్నంలో ఉన్నాను. జగదంబ సెంటర్ దగ్గర కొన్ని ఫొటోస్ కొనుక్కొని ఇంట్లో పెట్టుకునే అలవాటు నాకు ఉండేది అప్పట్లో, నా రూమ్లో.
హ్మ్. ఆహా! ఆ!
సరే, కొన్ని ఫొటోస్ కొందామని వెళ్ళాను. కొన్ని ఫొటోస్ కొన్నాను. ఏమండి, ఇది షిరిడి సాయిబాబా ఒరిజినల్ ఫోటో, ఇది కూడా తీసుకోండి అన్నారు.
ఆ!
ఈ సైజ్ ఫోటో అది.
ఆహా!
అదే బాబా గొడుగు కింద కూర్చోంటాడు చూడండి, Original photo.
అవును. అవును. ఆ!
ఏంటి ఈయన షిరిడి సాయిబాబానా అని అతని ముఖము చూడగానే ఏదో తెలియని ఫీలింగ్, ఏదో తెలియని అనురాగం, బంధం, ఇవన్నీ కలిగి కన్నీళ్ళు రాలిపోయాయి.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
ఇది ఏమిటిది, ఈయనను చూసి నేను ఇట్లా ఫీల్ అవుతున్నాను అని ఆ ఫోటో తీసుకున్నాను. ఆ ఫోటో తీసుకొని ఇంటికి పోతున్నాను. నాకు ఒక ఫ్రెండ్ ఉండేవాడు, రాజశేఖర్ అని.
హుహు.
అప్ప అక్కట్లో దగ్గర వాళ్ళ ఇల్లు.
యాహ్!
మా ఇంటికి వచ్చేయి, మా ఇంట్లో భోంచేద్దాము, ఈరోజు మా ఇంట్లోనే ఉండు అన్నాడు.
హ్మ్.
సరే పదాన్ని పో పోయాం. అక్కడ భోంచేసి పడుకున్నా నేను. పడుకుంటే ఆ రోజు రాత్రి అద్భుతమైన అనుభవాలు బాబా ఇచ్చారు.
హ్మ్.
ఎక్కువ టైం తీసుకోలేదు ఆయన.
ఆ!
సాయంత్రం కొన్నాను, రాత్రికే అనుభవాలు.
అంటే ఒక రెండేమైనా ఒకటి రెండో షేర్ చేసి హ్మ్.
నేను మంచం మీద పడుకున్నాను, నా రూమ్ కనపడింది, అదే రూమ్, మంచం కనపడింది.
ఆ!
ఆ మంచం మీద నా దేహం ఉంది.
ఆ!
నేను బయటకు వచ్చి ఆ దేహాన్ని చూస్తున్నా. దీన్ని యాస్ట్ నేను చూస్తున్నాను.
మీ దేహాన్ని మీరే చూస్తున్నారు. ఆ!
దాన్ని యాస్ట్రల్ ట్రావెలింగ్ అంటారు. అంటే యాస్ట్రల్ ట్రావెల్ చేసేటప్పుడు ముందు బయటకు రావాల జీవాత్మ.
హ్మ్.
అట్లా నా జీవాత్మ బయటకు వచ్చింది.
ఆ!
నేను అలా పడుకొని ఉన్నాను. దానికి ముందేం జరిగింది అంటే, బాబా నడుచుకుంటూ నా దగ్గరికి వచ్చాడు. అదే డ్రెస్సులో ఉన్నాడు, అదే వయస్సు.
హ్మ్.
వచ్చి ఆయన ఈ చిటికెన వేలుతో నన్ను ఇలా టచ్ చేశాడు.
ఆ!
అలా టచ్ చేయగానే నేను బయటకు వచ్చి ఆకాశంలోకి ఇద్దరం కలిసి వెళ్ళాం పైకి.
హ్మ్.
చాలా దూరం వెళ్ళిన తర్వాత బాబా అదృశ్యమైపోయాడు.
ఆహా!
ఇప్పుడు బాబా బాబా అని గట్టిగా అరిచాను. అరిస్తే నేను మంచం మీదనే ఉన్నా. అంటే ఆ రోజే నాకు యాస్ట్రల్ ట్రావెలింగ్ జరిగింది, గురు దర్శనం అయ్యింది.
హ్మ్.
చాలా హ్యాపీ అనిపించింది.
హ్మ్.
ఇంకా ఆ క్షణం నుంచి లైఫ్ మారిపోయింది.
ఆ!
అంటే నాకున్న ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ పోయినాయి. ఇంకా చాలా మంచి రోజులు వచ్చినాయి అనిపించింది.
హ్మ్.
ఇంకా అక్కడి నుంచి మళ్ళీ నేను షిరిడీకి వెళ్ళి
హ్మ్.
ఇంకా బాబాను ఆరాధించడం, గ్రంథాలు చదవడం, అప్పుడు అలా స్టార్ట్ చేశాను.
ఆ! ఇప్పుడు షిరిడి సాయిబాబాని ఒక గురువుగా భావించే వాళ్ళు ఉన్నారు. ఒక దేవుడిలా భావించే వాళ్ళు ఉన్నారు. ఆయనని దేవుడు అని నమ్మిన వాళ్ళకి నమ్మినంతగా ఎంతో మంచి జరిగి ఇప్పుడు మీరు అన్నట్టుగా ఫైనాన్షియల్‌గా గానీ అన్ని రకాలుగా హెల్త్, వెల్త్ అన్ని రకాలుగా బాగా ఉన్న వాళ్ళు ఉన్నారు.
అవును అవును అవును.
కానీ ప్రస్తుతం చూసుకుంటే బాబా అసలు దేవుడు కాదని చెప్పి, ఒక ఫకీర్ అని చెప్పి రకరకాల విమర్శలు అయితే వింటూ ఉన్నాము. నిజంగా దాని గురించి ఏం చెప్తారు స్వామీజీ? ఎంతో నమ్మిన వాళ్ళు కూడా ఈ విమర్శల వల్ల బాబాని దూరం పెట్టిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు ఇప్పట్లో. ఏం చెప్తారు మీరు?
ఓకే, చూడమ్మా, ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు వచ్చాడు. ఎంతమంది గుర్తించారు? గోపికలు గుర్తించారు.
ఆ!
అందుకే కృష్ణ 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 అని పిచ్చి వాళ్ళై వెంటబడ్డారు.
అవును.
అది జన్మ సంస్కారం, రుణానుబంధం సంస్కారం.
హ్మ్.
వాళ్ళ ప్రక్కనే, కృష్ణుడి ప్రక్కనే చాలామంది బ్రాహ్మిన్స్ ఉన్నారు, చాలామంది ఉత్తములు ఉన్నారు, పండితులు ఉన్నారు.
హ్మ్.
వాళ్ళు పట్టుకోలేకపోయారు. పైగా ఏమన్నారు?
హ్మ్.
శ్రీలోలుడు ఆ ఫ్లూట్ ఊదుతాడు, ఈ గోపికలు ఎంటబడతారు, ఆయనకు పని లేదు, వీళ్ళకి పని లేదు అని విమర్శలు చేశారు.
అవును. <chuckles> వాస్తవం.
శ్రీలోలుడు అన్నారు కృష్ణుడిని.
అవునండి.
మరి అదేవిధంగా సాయిబాబాను అసలు ఎవరు అర్థం చేసుకుంటారు?
హ్మ్.
దానికి వివేకం ఉండాలి, పుణ్యం ఉండాలి, శుద్ధ సంస్కారం ఉండాలి.
హ్మ్.
ఇప్పుడు ఎవరైతే బాబాను విమర్శిస్తున్నారో అసలు వాళ్లకు బాబా సచ్చరిత్రలో ఒక అధ్యాయం కూడా వాళ్ళు చదివి ఉండరు.
హ్మ్.
Number one point.
ఆ!
Number two point ఏంటంటే వాళ్ళు ముస్లిం అన్న ముద్ర వేస్తున్నారు.
అవును.
అసలు బాబా నేను ముస్లిము
ముస్లిం కాదట, బ్రాహ్మణులు బ్రాహ్మణులు అని చెప్పి నేను రీసెంట్ గానే విన్నాను. వాస్తవమా స్వామీజీ? <chuckles>
అంటే అమ్మా, ఆయన ముస్లిం అనేదానికి ప్రమాణం లేదు.
ఆ!
ఇప్పుడు ఏదైతే మనం బ్రాహ్మణ్ అని చెప్తున్నామో కుల బ్రాహ్మిన్స్ అని, దానికి కూడా ప్రమాణం లేదు.
అవును. హ్మ్.
కానీ ఆయన ఎట్లా బ్రాహ్మణుడో నేను చెప్తాను.
ఆ!
వీళ్ళు ఒక ముద్ర వేశారు, అంటే ఆయన ముస్లిం అని.
అవును.
ఈ ముస్లిం అనే ముద్ర వేయడం వల్లనే ఒక మత చాదస్తానికి గురై ద్వేషభావంతో అత్త మీద కోపం దుత్త మీద చూపించినట్లు బాబా మీద చూపిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
సాయి అంటే ఏమిటి అంటే సర్వాతీత, నేనే శివుడను అని నిరూపించిన దైవం ఎవరైనా ఈ నాలుగు యుగాల్లో ఉన్నారంటే సాయిబాబా మాత్రమే, సాయిబాబా మాత్రమే.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అమ్మా భగవంతుడు సర్వవ్యాపి అనేది అందరూ చెప్పారు.
అవును.
ఆది శంకరాచార్యులు చెప్పారు, వ్యాసుడు చెప్పారు, ఎంతోమంది గురువులు గురువులు చెప్పారు.
అవును.
కానీ ప్రతి జీవిలో నేను ఉన్నాను అని నిరూపించిన ఏకైక మహనీయుడు షిరిడీ సాయిబాబా.
హ్మ్.
ఇది ఎవరు కాదనలేని సత్యం.
ఆ!
పందికి రొట్టె వేస్తే నాకు రొట్టె వేసావమ్మా అన్నాడు.
హ్మ్.
కుక్కను కొడితే ఏ నన్ను కొట్టావే అన్నాడు. నానా చందోర్కరు నైవేద్యం పెడితే ఈగల స్వరూపంగా నేను తిన్నాను అన్నాడు.
అవును.
గుర్రాన్ని కొడితే అరే తుకారం క్యూరే హంకు మారా అన్నాడు. ఒక చెట్టును కొడితే కూడా ఒరే నన్ను ఎందుకు రా నరికేస్తున్నారు అన్నాడు.
హ్మ్.
ఒక చెట్టును చూసావమ్మా.
ఆ!
అంటే ఈ విధంగా సర్వవ్యాపకత్వమును చూపించి అహమేవ శివ అహమేవ విరాట్ పురుష అని నిరూపించిన మహాసిద్ధుడు ఎవరయ్య అంటే బాబా.
హ్మ్. హ్మ్.
అటువంటి బాబాను ముస్లిం అంటున్నారు. ఇప్పుడు శ్రీకృష్ణుడు ఎవరు?
హ్మ్.
బ్రాహ్మణుడు కాదు కదా, యాదవుడైన.
ఆ! యాదవ్.
మరి యాదవుడిని బ్రాహ్మణులు ఎందుకు మొక్కుతున్నారు?
హ్మ్.
అక్కడ కుల ప్రసక్తి కాదు, దైవత్వ ప్రసక్తి, సిద్ధత్వ ప్రసక్తి.
హ్మ్.
రాముడు ఎవరు?
హ్మ్.
ఆయన బ్రాహ్మణుడు కాదే, క్షత్రియుడు, రాజు.
ఆ!
మరి ఎందుకు ఆరాధిస్తున్నారు?
ఆ!
అక్కడ కులం ప్రసక్తి కాదు, దైవత్వం, సిద్ధత్వం, పవిత్రత, గుణాలు, ఇవి ఇంపార్టెంట్.
అవును. హ్మ్. హ్మ్.
ఈ రకంగా బాబా ముస్లిం అనేదానికి ఎక్కడ ప్రమాణాలు లేవు.
హ్మ్.
మీకు ఇంకో విషయం చెప్తాను. కోర్టులో ఒక పెద్ద కేసే వేశారు, ఆయన ముస్లిము, ఈ విధంగా హిందువులను ఆయన పాడు చేస్తున్నాడు అని.
అవును. హ్మ్.
అప్పుడు అన్ని రకాలుగా వాదోపవాదాలు జరిగిన తర్వాత
హ్మ్.
షిరిడీ సాయిబాబా ముస్లిం కాదు అని కోర్టు తీర్పిచ్చింది.
హ్మ్.
మరి ఇంక చెప్పమ్మా.
<giggles>
కాబట్టి ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనుషులకు కులం ఉంటుంది, గోత్రం ఉంటుంది, సిద్ధులకు ఉండదు, సిద్ధులకు ఉండదు, అవతార పురుషులకు ఉండదు.
ఆ! హ్మ్. ఆ!
కాబట్టి షిరిడీ సాయిబాబా ముస్లిం కాదు, ఆయన మనిషి కాదు, ఆయన మానవాతీతుడు.
హ్మ్. హా!
<chuckles> స్వామీజీ, గోత్రం అన్నారు కాబట్టి నాకు ఎప్పటి నుంచో అడగాలనుంది. ఈ గోత్రాలు, ఈ ఇంటి పేర్లు ఇవన్నీ కూడా అసలు ఈ పుట్టుక అనేది ఎక్కడి నుంచి వచ్చింది వాటికి?
అంటే ఇప్పుడు ఒక్కొక్క మహనీయుడు అవతరిస్తాడమ్మా.
అవును.
ఇప్పుడు ఒక ఋషి అవతరిస్తాడు. ఇప్పుడు అంగీరస మహర్షి ఉన్నాడు, ఆయన యొక్క సంతానం, ఆ సంతానానికి సంతానం, అలా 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 వెళ్తే ఏమవుతుందంటే అది గోత్రంగా మారిపోతుంది.
ఆ! హ్మ్. హ్మ్.
అంగీరస గోత్ర అంటే ఆయనకు సంబంధించిన వాడిని.
ఓహ్!
అట్లా మనకు విశ్వామిత్ర, అంగీరస, భరద్వాజ, జమదగ్ని, ఇట్లా గోత్రాలు వచ్చాయి.
హ్మ్. రకరకాలుగా. దానికి మూలం ఏదైతే వ్యక్తి ఉన్నారో ఆయన పేరు మీదుగా అలా వాడుకలోకి వచ్చేసాయి.
అంతే, మూలము ఋషులే.
హ్మ్. ఓకే. స్వామీజీ, ఆధ్యాత్మికత, సనాతన ధర్మము మనం ఈ మధ్య కాలంలో అంటే ఇప్పుడు కొత్తగా మాట్లాడుకునేది ఏం కాదు మన సనాతన ధర్మం.
అవును
దానికి అసలు ఆది ఎక్కడుందో అంతం ఎక్కడుందో కూడా ఎవరు చెప్పలేమని అంటుంటారు.
అవును
కానీ ప్రస్తుత రోజుల్లో ఎక్కువగా మాట్లాడుకుంటున్నాం, ఎక్కువగా వినిపిస్తుంది కూడా. మరి సోషల్ మీడియా ప్రభావమా లేకపోతే ఎక్కువగా దానికోసం పాటు పడుతున్నారా ఏంటో తెలియదు కానీ వినిపిస్తోంది.
అవును అవును
అసలు ఏంటి సనాతన ధర్మం గురించి చెప్పాలి అని అంటే ఎంత చెప్పినా తక్కువే.
అవును అవును.
ఏం చెప్తారు స్వామీజీ?
సనాతన ధర్మము అంటే అమ్మా, అనాది కాలములో, పురాతన కాలములో మన మహర్షులు ఏమి చదువుకున్నారు, ఎట్లా ఆచరించారు, ఏ సాధనలు చేశారు, ఏ దైవాన్ని పట్టుకున్నారు, దాన్ని ఆచరించడమే సనాతన ధర్మం.
హ్మ్. ఆ!
ఇప్పుడు అత్రి మహర్షి ఉన్నాడు, ఆయన ఎవరిని ఆరాధించాడు?
హ్మ్.
అగస్త్య మహర్షి ఉన్నాడు, ఆయన్ని ఎవరు జపం చేశాడు అని తెలుసుకుంటే, ఓహో మన యొక్క పూర్వీకులు వీళ్ళు ఈ విధంగా ఆరాధించారు, వీరిని ఆరాధించారు, కాబట్టి మనం కూడా ఎట్లా ఆరాధించాలి అని పరంపరాగతంగా ఆలోచించడమే సనాతన ధర్మం.
ఆ! హ్మ్. హ్మ్. ఆ!
కానీ ఈరోజు ఏంటంటే అదొక పెద్ద ఫ్యాషన్ వర్డ్ అయిపోయింది. ఏం చేసినా సనాతన ధర్మమే అంటున్నారు.
అవును. <chuckles>
అసలు సనాతన ధర్మం అనే పదానికి నిర్వచనం కూడా చాలామంది తెలియదు.
హ్మ్. ఏంటి స్వామీజీ? <laughs>
యత్ యత్ ఆచరతి శ్రేష్ఠ.
ఆ!
శ్రేష్ఠ అంటే ఎవరు? మనకు ఉన్నది మహర్ష మహర్షులే.
మంచి. ఆ!
మహర్షులు, ఋషులు, మునులు.
అవును.
అందువలన వాళ్ళు ఎట్లా జీవించారో ఆ జీవన విధానం గ్రహించడమే సనాతన ధర్మం.
హ్మ్. దాన్ని గ్రహించడము, ఆచరించటము కూడా.
సింపుల్ అమ్మా, ఏమి లేదు. ఆచరించడం, నువ్వు తెలుసుకోవాలి, ఆచరించాలి.
హ్మ్. ఆ!
ఇప్పుడు మా అమ్మాయి ఉంది, భవానీ శివాని, నేను ఎవరిని ఆరాధిస్తున్నానో తెలుసు కాబట్టి వాళ్ళు అట్లా ఆరాధిస్తారు.
హ్మ్. ఆ!
రేపొద్దున వాళ్లకు పిల్లలు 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 పుడతారు.
అవును.
ఒకరోజు ఒక క్వశ్చన్ పడుతుంది, అసలు ఈ రమణానంద స్వామి అనే మా బంధువు, మా తా ముత్తాత ఎవరిని రాయిన ఆలో ఈయన ప్రేమించాడు అని క్వశ్చన్ పడుతుంది కదా.
ఆ! ఆ! తా తాతగారు. ఆ! ఆ! తప్పకుండా.
అది ఏ ఆయన షిరిడి సాయి శిష్యుడు, శివభక్తుడు, శక్తిభక్తుడు అంటారు.
ఆ! <chuckles> శివభక్తుడు. అవును.
అదే సనాతన ధర్మం.
హ్మ్.
సో ఏదైతే మన పూర్వీకులు ఆచరించారో, ప్రబోధించారో అదే సనాతన ధర్మం.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏం చెప్పారో, వాళ్ళు ఎట్లా ఆచరించారో అవి తెలుసుకుని మనం అట్లా ఆచరించాలి.
ఓకే.
అన్నీ మనం ఆచరించలేకపోవచ్చు.
అవును.
వాళ్ళు ఆనాడు ఫలములు తిన్నారు, మనం ఎక్కడ తింటాం?
హ్మ్. <chuckles> వాస్తవం.
వేడి వేడిగా ఇడ్లీలు, వడలు, దోశలు కావాలి మనకు ఏమ్మా.
అంతే. అంతే.
కాబట్టి అన్నీ మనం ఆచరించలేము, కొన్నైనా ఆచరించాలి.
హ్మ్. హ్మ్.
కొన్నైనా అంటే ఏమిటి? ఇగో అభిషేకం చెయ్యి, నీకేమిటి బాధ?
ఆ! <chuckles> ఆ!
హవనం చెయ్యి, ధ్యానము చెయ్యి, జపము చెయ్యి, గ్రంథాలు చదువు, ఎంత సనాతన ధర్మమే.
ఆ! ఇప్పుడు వేదాలు అంటుంటారు. అది సనాతన ధర్మంలో ఒక భాగమా? లేదు అంటే రెండు ఒకటేనా?
అసలు మన సనాతన ధర్మానికి మూలమే వేదం, మూలమే వేదం.
ఓకే.
దేనికైనా ఒక శాస్త్రం ప్రమాణంగా ఉంటుందమ్మా.
హ్మ్.
ఇప్పుడు ఒక అమ్మాయి ఒక అబ్బాయిని వివాహం చేసుకోవాలి, పెద్దలు చెయ్యాలి.
ఆ!
ఏమిటిది ధర్మం? ఆ అబ్బాయి ఏ కులస్తుడు?
హ్మ్.
మన కులస్తుడేనా?
చూస్తారని.
చూసారా, ఫస్ట్ కులము కదా, ఎందుకంటే ధర్మం అది.
అవును. ఆ!